ఇప్పుడు ఈ చివరిగా ఈ 9 శ్లోకాలని ఒక్కసారి పఠించుకుని, ఎందుకంటే ఈ 9 శ్లోకాల్లో గొప్ప దేవతల పేర్లన్నీ ఉన్నాయి. ఎన్ని రకాల దేవతలు ఉంటారో వారున్నారు. అలాగే విశ్వంలో మనకు కావలసినటువంటి రక్షణ శక్తులందరూ ఇందులో చెప్పబడుతున్నారు. జ్ఞానములు యోగములు అన్నీ ఉన్నాయి. ఇన్ని కలబోసిన ఈ 9 శ్లోకాలు మనం రోజుకొకటి చొప్పున విడివిడిగా చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు అన్నీ కలుపుకుని ఒక్కసారి పఠించుకుని ఈ శివసహస్రనామ స్తోత్ర ప్రవచన మహాయజ్ఞం మొత్తం శివార్పణం చేసుకుందాం. ఆదిత్య చంద్రావనిలానలౌచ ద్యౌభూమిరాపో వసవోథ విశ్వే ధాతార్యమా శుక్ర బృహస్పతి చ రుద్రాస్స సాధ్యా వరుణోథ గోపః బ్రహ్మా శక్రో మారుతో బ్రహ్మ సత్యం వేదాయజ్ఞా దక్షిణా వేదవాహ సోమో యష్ట యచ్చ హవ్యం హవిశ్చ రక్షా దీక్షా సంయమాయే చ కేచిత్ స్వాహా వౌషట్ బ్రాహ్మణా సౌరభేయీ ధర్మే చాగ్ర్యం కాలచక్రం బలంచ యశోదమో బుద్ధిమతాం స్థితిశ్చ శుభాశుభం యే మునయశ్చ సప్త అగ్ర్యా బుద్ధిర్మనసా దర్శనే చ స్పర్శాశ్చాగ్ర్యః కర్మణాం యా చ సిద్ధిః గణాదేవానాముష్పపాः సోమపాశ్చ లేఖాः సుయామాస్తుషితా బ్రహ్మకాయాः ఆభాసురా గంధపా ధూమపాశ్చ వాచా విరుద్ధాశ్చ మనోవిరుద్ధాः శుద్ధాశ్చ నిర్మాణరతాశ్చ దేవాः స్పర్శాసనా దర్శపా ఆజ్యపాశ్చ చింత్యద్యోతా ఏ చ దేవేషు ముఖ్యాः ఏ చాప్యన్యే దేవతాశ్చాజమీఢా సుపర్ణ గంధర్వ పిశాచ దానవా యక్షాస్తథా చారణపన్నగాశ్చ స్థూలం సూక్ష్మం మృదుచాప్య సూక్ష్మం దుఃఖం సుఖం దుఃఖమనంతరంచ సాంఖ్యం యోగం తత్పరాణాం పరంచ శర్వాజ్జాతం విద్ధి యత్కీర్తితం మే తత్సంభూతా భూతకృతో వరేణ్యాః సర్వే దేవా భువనస్యాస్య గోపాః ఆవిశ్యేమాం ధరణీం ఏభ్య రక్షన్ పురాతనీం తస్య దేవస్య సృష్టిం విచిన్వంతస్తపసా తత్స్థవీయః కించిత్తత్వం ప్రాణహేతోర్నతోస్మి దదాతు దేవః స వరాని హేష్టా నాభిష్టుతో నః ప్రభురవ్యయః సదా.
ఈ విధంగా ఈ 9 శ్లోకముల శివతత్వ ప్రతిపాదకమైన స్తోత్రము సర్వదేవతాత్మక స్తుతి అని భావన చేయవచ్చు. ఇందులో స్తుతింపబడని దేవత లేదు. దీన్ని ఎవరు ధారణ చేస్తున్నారో, అంటే నిరంతరం అనుష్ఠానం చేస్తున్నారో వారికి సర్వదోషములు తొలగడమే కాకుండా వారు పుణ్యులై పవిత్రులవుతూ ఉన్నారు. నిరంతరం శివసహస్రనామ స్తోత్రాన్ని అనుష్ఠానం చేసినటువంటి వారు మరణించిన తర్వాత ఈ శరీరంలో ఎన్ని రోమ కూపాలున్నాయో అన్ని వేల దేవ సంవత్సరములు స్వర్గలోకంలో ఉంటారు అని చెప్పారు ఇక్కడ. అంటే భక్తి కలిగి జ్ఞానంతో చేస్తే మోక్షమే లభిస్తున్నది. భక్తి జ్ఞానము లేకపోయినా కేవలం అనుష్ఠానం చేసినట్లయితే చాలు, వాళ్ళు ఉత్తమమైన దివ్యలోక సుఖాలను అనుభవిస్తారు. అవి కూడా లెక్కలేనన్ని దివ్య వర్ష సహస్రములు.